అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ కట్ట కార్తిక్. వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లా పొదిలి పర్యటన మనం చూసాం. వీడియోలు ఎంత దారుణంగా ఉన్నాయో. జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించిన నేపథ్యంలో అక్కడ వైసీపీ కార్యకర్తలు ఒక రణరంగమే సృష్టించారు. రాళ్లు రువ్వారు, మహిళలు గాయపడ్డారు, పోలీసులు కూడా గాయపడ్డారు. ఆ పొగాకు బేళ్లు ఉంటాయి చూసారా, ఆ పొగాకు వేలం కేంద్రంలో లిటరల్గా కాళ్లతో, చెప్పులతో, షూలతో తొక్కుకుంటూ పోతున్నారు. ఆ పంట పూర్తిగా ధ్వంసం అవుతున్న పరిస్థితి. అది వాళ్ళు గమనించట్లా. ఎలా చూస్తారు?
ఇప్పుడు మంచికి పోతే చెడు ఎదురైందంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఏ పర్యటనకి వెళ్ళినా సరే ఏదో ఒక వివాదంలో ఉంటుంది. ఇప్పుడు వరుసగా చెప్తాం మీకు. ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో గుంటూరు మిర్చి యార్డ్లో రైతులు ఇబ్బంది పడుతున్నారని పర్మిషన్ లేకపోయినా సరే విపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. గుంటూరు మిర్చి యార్డ్, అక్కడ మిర్చి రైతుని పలకరించడానికి వెళ్ళారు. కానీ అక్కడ జరిగింది ఏంది? ధ్వంసం, విధ్వంసం. రైతుల మీద దాడి జరిగింది. రైతులకి వైసీపీ కార్యకర్తల మధ్య గొడవ జరిగింది. చివరికి రైతులు కంప్లైంట్ చేశారు, మా మిర్చి బత్తాలు ఎత్తకపోయారు అని. అంటే ఎంత పొరుగు పోయిందని జగన్మోహన్ రెడ్డి గారికి. సరే, అది పోనేయండి. ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా రాప్తా నియోజకవర్గంలో ఒక వైసీపీ కార్యకర్త చనిపోతే పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళితే అక్కడ హెలికాప్టర్ ధ్వంసం జరిగింది. ఆ హెలికాప్టర్ ధ్వంసం మీద ఇప్పుడు కేసు నమోదే నడుస్తుంది. అక్కడ హెలికాప్టర్ని ఎవరు ధ్వంసం చేశారు? వైసీపీ కార్యకర్తలు. అది వైసీపీ చెప్పుకుంటుంది మళ్ళా. తర్వాత అక్కడ పైలట్ నా బ్యాగ్ కూడా ఎత్తకపోయారని కంప్లైంట్ చేశాడు. ఎవరు పరువు పోయింది? జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అదే సత్యసాయి జిల్లాలో మొన్న మధ్య ఒక జవాన్ మురళీ నాయక్ చనిపోయారు. ఇది పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో భారతదేశం తరపున పోరాడి కొంతమంది పాకిస్తానీ సైనికులను చంపేసి వీరమరణం పొందిన జవాను. చాలామంది రాజకీయ నాయకులు పోయారు, జగన్మోహన్ రెడ్డి గారు పోయారు. అందరు రాజకీయ నాయకులు పోతే గౌరవం వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పోతే ఎలా జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం సీఎం అంటాం, ఆయన నవ్వుతూ పలకరించడం, ఇవన్నీ వివాదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరువు పోయింది. అక్కడ కూడా పోయింది. ఇవాళ మీరు చెప్తున్నటువంటి ప్రకాశం జిల్లా పొదిలి పర్యటన, ఇక్కడ కూడా ఇవాళ చాలా క్లియర్గా విజువల్స్ చూపిస్తానండి. ఎంత దారుణం అంటే, ఎందుకంటే ఉట్టికి చెప్పకూడదు. చూడండి, కెమెరా జూమ్ చేసుకోమ్మా.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన పోయినా ఇవాళ మీరు అన్నట్టు పొగాకు బేలని తొక్కారు. తొక్కటం మాత్రమే కాదు, అక్కడ కొంతమంది మహిళలు ఏదో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి అఫీషియల్ ఛానల్ సాక్షిలో మహిళని కించపరుస్తూ వ్యాఖ్యలు రావటం మీద కనీసం సాక్షి పెట్టుబడిదారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించకపోవటం, దానిని వ్యతిరేకంగా మాట్లాడకపోవటం, దాని మీద మహిళలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ మహిళల మీద దాడులు, దాన్ని అడ్డుకోపోయిన పోలీసుల మీద దాడులు, ఒక డిఎస్పీ గాయాలై స్టేషన్లో ఉన్నారు, సారీ హాస్పిటల్లో ఉన్నాడంట. ఏంటండి ఇది? మహిళల మీద దాడులు చేస్తారు, పోలీసుల మీద దాడులు చేస్తారు, రైతుల మీద దాడులు చేస్తారు, రైతుల పంటను ధ్వంసం చేస్తారు. రైతుల్ని పలకరించడానికి పోయారా? రైతుల మీద యుద్ధం చేయడానికి పోయారా? ప్రజల తరపున పోతున్నారా? ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? కానీ ఇది తీరు మార్చుకోవాలి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పర్యటన గురించి కూడా చెప్పాలి. మొన్న ఈ మధ్య తెనాలి పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరిని పలకరించడానికి పోయారు? ఎవరిని పరామర్శించడానికి పోయారు? గంజాయి బ్యాచ్ని పలకరించడానికి, పరామర్శించడానికి వెళ్ళారు.
ఓకే.
ఇది వాస్తవానికి ఆ ముగ్గురు యువకుల్ని పరామర్శించారు కదా, ముగ్గురు యువకుల్ని కొట్టడం తప్పన్నారు కదా, కానీ ఆ ముగ్గురు యువకులు చేసిన పని ఏంటి? అదే సెంటర్లో ప్రజలందరూ చూస్తుండగా ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు. ఆ కానిస్టేబుల్ పారిపోయాడు కాబట్టి బతికిపోయాడు. ఇలా కానిస్టేబుల్ భార్య అడుగుతుంది, మీరు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ముగ్గురు యువకుల్ని పలకరించారు, పరామర్శించారు, సరే ఆ ముగ్గురు యువకుల్ని కాదులే, ఆ ముగ్గురు యువకుల కుటుంబాన్ని పరామర్శించారు, మరి నేను బాధితురాన్ని, నా భర్తను చంపబోయారు ఆ ముగ్గురు యువకులు, నా భర్త పారిపోయి కేసు పెట్టాడు కాబట్టి బతికిపోయాడు, స్టేషన్ పారిపోయాడు కాబట్టి, లేకపోతే నా భర్త చనిపోతే నేను ఎలా ఒంటరి మహిళ అయ్యి ఉన్నదాన్ని, నేను కదా బాధితురాన్ని, నన్ను కదా పలకరించాల్సిందని ఆ దళిత మహిళ అడుగుతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పర్యటన వివాదం అవుతుంది, ప్రతి చోట వివాదమే జరుగుతుంది, ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారి పరువు పోతుంది, వైసీపీ పరువు పోతుంది. అంటే దీంట్లో వైసీపీ రివ్యూ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? మొన్న ఎన్నికల్లో బొక్క బాల్ సహజంగా నువ్వు కింద పడ్డావు అనుకో, ఏమనుకుంటావు? ఎందుకు కింద పడ్డానో తెలుసుకొని కింద పడకుండా నడవటం ఎలానో నేర్చుకుంటావు, జాగ్రత్తగా నడుస్తావు.
అవును.
ఇప్పుడు వైసీపీ బొక్క బోల్లా పడింది మన ఎన్నికల్లో. నూట యాభై ఒక సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే మొన్న పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. వైసీపీ పార్టీ రివ్యూ చేసుకోవాలిగా. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మన నుంచి కోరుకున్నదేంటి, మన కాడ నుంచి ఆశించింది ఏంది, కానీ మనం ఇవ్వలేకపోయింది ఏంది, మనం ఫెయిల్ అయింది ఎక్కడ అనేది రివ్యూ చేసుకొని జాగ్రత్తగా ప్రజల్లోకి వెళ్ళి మళ్ళా ప్రజల్ని తన వైపు మౌల్డ్ చేసుకునే రకంగా వైసీపీ ఉండాలి. కానీ ఉన్న ఓట్ బ్యాంకును కూడా పోగొట్టుకునే రకంగా
అంటే అంటే రివ్యూ చేసుకున్నారు కదా, రివ్యూ చేసుకుంటేనే కదా టూ పాయింట్ ఓ చూపిస్తా, సినిమా చూపిస్తా అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఏం చూపిస్తున్నా? టూ పాయింట్ అంటే ఇదా? టూ పాయింట్ ఓ అంటే మిర్చి బత్తాలు ఎత్తపోవటం, టూ పాయింట్ ఓ అంటే పొగాకు రైతుల మీద దాడులు చేయటం, పొగాకు పంటను ధ్వంసం చేయటం, మహిళల మీద దాడులు చేయటం.
హెలికాప్టర్ ధ్వంసాలు, మిర్చి బత్తాలు ఎత్తకపోవటాలు, బ్యాగులు ఎత్తకపోవటాలు, ముళ్ళ నాయకులను పరామర్శించడం సీఎం అని నినాదాలు చేపించుకోవటాలు, ఇవి కాదు కదా ఉండాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలో ఏం జరుగుతుందో రివ్యూ చేసుకోగలగాలి. నిజానికి తెనాలి తెనాలి పర్యటనప్పుడట వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ చెప్పారంట, సార్ ఆ పర్యటన మనకి మైనస్ అవుతుంది, వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు అంటే వెళ్ళారు. చివరికి వైసీపీ నాయకులు చాలామంది ఫీల్ అవుతున్న విషయం ఏంటంటే, తెనాలి పర్యటనకి వెళ్ళొద్దంటే వెళ్ళారు, ఆ పక్కనే very next day Y C P party official programme ఉంది, వెన్నుపోటు దినోత్సవం. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఆ వెన్నుపోటు దినోత్సవానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు లేరు. బెంగళూరు నుంచి వచ్చారు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. అసలు బెంగళూరులో పార్టీ ఆఫీస్ ఏమైనా ఉందా? బెంగళూరులో పార్టీ శాఖ ఏమైనా ఉందా? అక్కడ వైసీపీ ఏమైనా ఉందా? అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ కదా పార్టీ ఉంది, ఇక్కడ కదా నాయకులు ఉంది, ఇక్కడ కదా కార్యకర్తలు ఉంది, ఇక్కడ కదా ప్రజలు ఉంది. ఈ ప్రజలు కదా మనకు కావాల్సింది, ఈ ప్రజలు కదా మనకు ఓటు వేయాల్సింది. ఇక్కడ పార్టీ ప్రోగ్రాం జరుగుతుంటే పార్టీ అధినాయకుడిగా పిలిపించిన వ్యక్తిగా లేకుండా పోతావు. వద్దన్న ప్రోగ్రామ్ ఏమో చేస్తావు, చేయాల్సిన ప్రోగ్రామ్ ఏమో మిస్ అవుతావు. ఇది ఎక్కడ గోవాలని చెప్పేసి వైసీపీ నాయకులు తలలు పట్టుకుంటా ఉన్నారు. ఇది జరుగుతుంది వైసీపీలో.
ఓకే.
ఈ తీరు మార్చుకోగలగాలి. ప్రజల మీద యుద్ధం ప్రకటించొద్దు, ప్రజల మీద యుద్ధం ప్రకటించే వాళ్ళని సమర్థించొద్దు. వీళ్ళు యుద్ధం ప్రకటిస్తున్నారు, యుద్ధం ప్రకటించే గంజాయి బ్యాచ్నో రౌడీ సైకో బ్యాచ్నో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రౌడీ సైకో బ్యాచ్ ఎవరెవరు? ఇప్పుడు ఎగ్జాంపుల్ పోసానికి ఇష్టం వల్ల అరెస్ట్ అయ్యాడు. అతను తిట్టిన బూతులు ప్రజలందరికీ తెలుసు, కానీ we stand for Posani అంటారు. వల్లభనేని వంశీ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అవుతాడు. కిడ్నాప్ అయినటువంటి వల్లభనేని వంశీ మావోడు, మేము ఓన్ చేసుకుంటాం, మావోడు హీరో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తారు. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అవుతాడు. ఏంటంటే ఈవీఎం పాల్గొడితే తప్ప అంటే ఈవీఎం ఏదో పాల్గొట్టాడు, ఆ విషయంలో పాల్గొట్టాడు తప్ప అండి అంటాడు. తర్వాత పలానా పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందంటే అవునండి మా వాళ్ళకి బీపీలు వచ్చినాయి అందుకే దాడులు చేశారు అంటాడు. అంటే ఒకవైపు ప్రజల మీద దాడులు చేస్తూ, చేసే దాడులను సమర్థిస్తూ, రౌడీలను వెనకేసుకొస్తూ, వాళ్ళని పార్టీలో పెంచుకొని పోషిస్తూ, బోరుగడ్డ అనిల్ కుమార్ ఎక్కడున్నాడు, వర్రా రవీందర్ రెడ్డి ఎక్కడున్నాడు, పోసాని కృష్ణమురళి ఎక్కడున్నాడు, కొడాలి నాని ఎక్కడున్నాడు, వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు? వీరంతా వైసీపీ పార్టీ బ్యాచ్ కదా. అంటే ఈ బ్యాచ్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఈ బ్యాచ్ని వెనకేసుకొని నాకు అధికారం కావాలి అంటే ప్రజలు ఎందుకు ఇస్తారు? ప్రజలు ఎందుకు ఓటేస్తారు? ఈ బ్యాచ్ని ప్రజలు కోరుకోరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తన పార్టీలో ఏం జరుగుతుందో, తన పర్యటనలో ఏం జరుగుతుందో, తనకున్న మైనస్ ఏంటో, ప్రజలు తన నుంచి ఏం కోరుకుంటున్నారో ఖచ్చితంగా తెలుసుకోగలగాలి, రివ్యూ చేసుకోగలగాలి, అది మార్చుకోగలగాలి.
తన పర్యటన ఎక్కడ పర్యటించినా సరే అది మైనస్ అవుతుంది ఆఖరికి ఆయనకి.
నిజానికి వలి ప్రతిపక్షానికి ఏ పర్యటన అయినా ప్లస్ కావాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎంత చేసినా చేయంది ఏదో మిగిలిపోద్ది, ఎంత ఇచ్చినా ప్రజలకి ఏదో ఇవ్వంది ఏదో మిగిలిపోయింది. అందరినీ సాటిస్ఫై చేయటం, అందరికీ అన్ని ఇవ్వటం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఆ ఇవ్వని దాన్ని, ప్రభుత్వం మిస్ అయిన దాన్ని చూపిస్తూ, ప్రభుత్వాన్ని ఎత్తి చూపుతూ తనకు అనుకూలంగా మార్చుకోవచ్చు ప్రతిపక్షం. కానీ ఇక్కడ ప్రతిపక్షం మైనస్లో పడుతుంది, ప్రభుత్వం పడాల్సిన మైనస్ ప్రతిపక్షానికి అవుతుంది. కాబట్టి ప్రతిపక్షంగా ఉన్నటువంటి, అంటే ప్రతిపక్షం అఫీషియల్గా లేకపోయినా ప్రతిపక్షం వైసీపీ కాబట్టి ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ తనకు తాను రివ్యూ చేసుకోవాలి.
ఓకే,
రివ్యూ చేసుకోకపోతే ఘోరమైన నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది. తీరు మారకపోతే తీర్పు మారదు. నేను చెప్తున్నా, నేను మళ్ళా చెప్తున్నా, తీరు మారకపోతే తీర్పు మారదు. రెండు వేల ఇరవై నాలుగులో ఏ తీర్పు అయితే వచ్చిందో అందుకు భిన్నంగా రెండు వేల ఇరవై తొమ్మిది తీర్పు ఏం రాదు. జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు కంటున్నారు, కళ్ళు మూసుకోండి మూడేళ్ళు అధికారం మందే అంటున్నారు. ఆయన అధికారాన్ని ఎంత కలవరించినా why not one seventy five కలవరించినట్టే ఉంటుంది తప్ప అంతకు మించి మార్పు వచ్చేది ఏమి ఉండదు.
యా చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయో. Thank you very much Kattakarthik గారు.